హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi collections. ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఏవైతే కొత్తగా వీడియోస్ పెడతామో అవి మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. సో sarees అనేవి తొందరగా పిక్ చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి మంచి డైలీ వేర్ జార్జెట్ sarees అనేవి చూద్దామండి. సో ప్రైస్ వచ్చేసి just triple nine with free shipping అండి. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. సో ఇదన్నీ sarees వచ్చేసి బేస్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటుంది, పైన ఫ్లవర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి. సో ఈ శారీకి వచ్చేసి మొత్తం బ్లూ కలర్తో ఫ్లవర్స్ అనేవి వచ్చాయండి, బ్లూ అండ్ పింక్ కలర్తో. సో మనకు పింక్ కలర్ అనేది బ్లౌజ్ అనేది వస్తుందండి. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో పళ్ళు దగ్గర మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి హైలైట్ అయ్యాయండి. అండ్ శారీ మొత్తం కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి బ్లౌజ్. సో టోటల్ మనకి ఫోర్ sarees అనేవి ఉన్నాయండి. ఇదొకటి, అండ్ ఇది వచ్చేసి బ్లాక్ మీద పింక్ అండ్ పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది వచ్చేసి orange and pink blue blue flowers వచ్చాయి. ఇది వచ్చేసి గ్రీన్ ఫ్లవర్స్ హైలైట్ అయ్యాయండి. Thank you.